సైకిల్ వేసుకుని కొడవలే, రెండు కత్తులు, అది వచ్చేసి చేగత్తి, ఇది మారుగత్తి. మంచినీళ్ళు పట్టుకుని నేను బాడవలోకి వచ్చాను. బాడవలోకి దేనికంటే మొన్న నేను కోత మిషన్ తోటి బాడవ కోపించాను కదా, వరి చేను. వరి చేను అయిపోయింది. మళ్ళీ రెండోసారి కూడా దీన్ని వరి చేనే ఊడుస్తారు. వరి చేను ఊడవాలంటే ఈ చుట్టూరు బాగు చేయాలి. చూడండి, ఇదంతా రెల్లు కాపాడుతుంది మనకి. ఈ రెల్లు అంతా కొడవలు పట్టుకుని కోసేసేసి ఆ ఎదరికెళ్ళిన తర్వాత కట్ట ఉంది. ఆ కట్టవేమి కత్తులతోటి శుభ్రం చేస్తాను. 10 గంటల వరకు చేస్తాను. 10 గంటల తర్వాత ఎండ కొద్దిగా ఎక్కువగా వద్దు కదా, అప్పుడు ఏం చేస్తానంటే బాడా గోపించి కింద అక్కడ ఒడ్లు గుట్ట పెట్టాం కదా, ఆ ఒడ్లు ఎడదీయాలి. ఎడదీస్తే ఎండకి ఆరతాయి. 2 రోజులు అలాగ ఆరిన తర్వాత బస్తాల్లో పట్టి ఇంటికి కట్టుకెళ్ళిపోతాం. ప్రస్తుతానికి నేను ఈ రెల్లు కొయ్యాలి. ఇంక ఇది ఇక చుట్టూరు అలాగా శుభ్రం చేయాలి.
తినండి. మీరు తినేసరికి నేను పొయ్యి మీద నీళ్ళు పెడతాను. స్నానం చేసేసి సండే స్కూల్కి వెళ్తారు కానీ, సరేనా? పచ్చడి రుబ్బేస్తానా వెళ్ళి. ఆదిత్య, అయిందా? రండి, బైబిల్ తీసుకోండి. నిల్చోండి, డబ్బులు ఇస్తాను. పప్పులో గట్ట కొనుక్కోకూడదు, కానుక వేయండి. వెళ్ళండి. జాగ్రత్త అమ్మా. జోళ్ళు ఎక్కడ ఉన్నాయి?
రెల్లు కోసాక ఇది ఇలాగ శుభ్రమైంది. ఇలాగ ఇంకా ఉంది కోసేది, ఇంకా అది రేపే కోసేది. అక్కడ నేను వడ్లు ఆరదిప్పుకుంటా ఈ పని చేస్తున్నాను. మళ్ళీ అక్కడికి కొట్టుగార్ల కాడికి వెళ్ళిపోయి జాడు కొయ్యాలి. ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి బాగు చేయాలి. వడ్లు ఆరదిప్పుతున్నాను. ప్రతి గంటకు ఒకసారి ఇలా దున్నుతుండాలి. దున్నితే బాగా ఆరతాయి వడ్లు.
అక్కకేం కొన్నాను, నీకేం కొనలేదు? ఏం బొమ్మలు కొన్నాను? అమ్మ వచ్చిందా ప్రార్థన నుంచి? ఆ? వచ్చిందా? ఉం? అది నేను కొనలే. అయితే అక్క అమ్మని డబ్బులు అడిగి కొనుక్కుని ఉంటుంది.
50 రూపాయలు.
ఉం?
నేను అలాంటి బ్యాట్ బాల్ తీసుకున్నా. ఇది 50 రూపాయలు.
ఒరే, గ్యాస్ కాడికి రాకుండా మీరే. అసలు గ్యాస్ ఏది తిప్పొద్దు మీద, అర్థమైందా? తిప్పారనుకో పేలిపోద్ది.
ఎలాంటి?
అలాగే నేను చెప్పేది అర్థమవుతుందా? గ్యాస్ కాడికి రాకుండా మీరు ఏది తిప్పొద్దు, అసలు ఏది వెలిగించొద్దు. సత్యవతి, హాయ్, ఇదిగో చికెన్ తెచ్చాను. చికెన్ తెచ్చాను, పలవా చేద్దాం. పలవా సరుకులు ఆదిత్యకి డబ్బులు ఇచ్చి కొట్టుకాడికి వెళ్తే అమ్మని. అది డబ్బులు.
100. నేను హాబీ.
అమ్మో, 50 కొనుక్కుంటాడంట.
నా వేట.
ఒరే, ఇక డబ్బులన్నీ మీకు అవి కొంటాక సరిపోతుంది.
ఇవి కూడా ఉందా?
బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్.
మసాలా.
ఇది మసాలా పేస్ట్ ఇది.
అది ఆ కాడ.
ఏ కాడ?
అది నల్లగా ఉన్న కాడ, తెల్లగా ఉన్న కాడ.
ఇదా? అట్లు కూడా తినలేకపోతున్నారా మా పిల్లలు?
అంతే.
ఆటల్లో పడిపోయి.
తింటలే, వద్దంటాడు.
ఆటల్లో పడిపోయి ఇప్పుడు వద్దంటారు. రేపు పొద్దున స్కూల్కి వెళ్తాం మొదలెడితే తింటారు.
స్కూల్కి వెళ్తాను కూడా తింటలే.
అలాగనుకో, టిఫిన్ పెడతాం పిల్లలకి ఎంత బలమో తెలుసా?
తెలుసు.
వద్దని మాటలు.
తెలుసు.
చికెన్ భలేగా ఉంది, ఉడుకుతుంది. ఇలా అంటే ఏదో ఆదివారం అని ఆటలో పడిపోయి తినలేదు. రేపు నుంచి అలాగే ఉంటారంటే ఆకలేసి ఏడ్చేస్తారు. ఎరా, అయినా మీరు టిఫిన్ కూడా తినలేకపోతున్నారు మీరు. ఏరా, ఒక అట్టు కూడా తినలేకపోతున్నారు మీ ప్రాణానికి.
ఏదేస్తావు ఇప్పుడు?
ఆగు కాదు, ఇదేసేయాలి ఇవి.
సరే అది పట్టుకో. అదేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తావేమో ఇప్పుడు కదా.
కాదు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
3 గ్లాసులు పోయి కడగక్కర్లేదు అట్లనే.
నూనె వస్తాను.
మరి పోసుకో, పోసి లైన్లో పెట్టుకో. ఒకసారి చెరగకపోయావా?
అసలు ఏమంటాయని ఇదిగో దోర కూడా అంటుకోవట్లేదు.
అలాగని కాదు, అంటుకున్న అంటుకోపోయినా ఒకసారి చెరుక్కుంటాం మంచిది. జస్ట్ ఇలా కంచంలో పోసుకుని చెరిగేసుకుని పొడి పొడి ఆడితే వద్దా అలా కలిపితే. ఇదోసారి పోయి
ఇక్కడే ఉంది వస్తున్నాను, ఇక్కడే ఉంది.
ఏది లేదు, నీ దగ్గరే ఉంది.
టీ కట్టే టీ
3 గ్లాసులు బియ్యానికి కుక్కర్ కాబట్టి 5 గ్లాసులు సరిపోద్దా?
సరిపోదు.
2 3 4 5. మనకి డైనింగ్ టేబుల్ ఉంది కదా, ఆ డైనింగ్ టేబుల్ మీద ఇది పెట్టుకుని సగం గ్లాసులో నీళ్ళు పోసుకోవాలి.
మంచిది.
నువ్వు ఆయమన్న పనిముట్లు అన్నీ పైన పెడుతున్నా కానీ డైనింగ్ టేబుల్ మీద ఏది పెడతలే.
ఎలా చూపించు బియ్యం. ఉప్పు ఉప్పు మర్చిపోతావు.
మర్చిపోను, ఇక్కడ ఎట్ట.
సాల్ట్ వేయవలసింది, బేగ కరిగిపోతే కొద్దిగా చేతి మీద పోసుకుని చూసి మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు.
అయ్యి అక్కర్లే.
అప్పుడే కరిగిపోయిందా కళ్ళుప్పు?
కరుగుతుంది.
అది పెట్టేసుకో. పోతా కదా నీళ్ళు. అదిగో మూత. ఓ నన్ను ఇదేంటి దానికి అతుక్కుపోయింది. దులిపేది దులిపి లోన బెజ్జంలో ఏదైనా ఉందేమో ఊది, లోన అసలు ఏది అడ్డు రాకూడదు. ఆవిరి పైకి వెళ్ళిపోతూ ఉండాలి ఉడికింది ఉడికినట్టు. అంతేనాకా?
అంతే.
వేసేస్తావా? ఉందా తిప్పు.
చెప్తాను.
ఆదిత్య ఆదిత్య
ఏ 50 రూపాయలు ఏం చేసావు?
ఎక్కడికి వెళ్ళిపోయింది గిత్త? గిత్త ఎక్కడికి వెళ్ళిపోయింది? యారా 50 రూపాయలు ఏం చేసావు?
కొనుక్కున్నాం.
ఏం కొనుక్కున్నా?
గ్యాస్ కాడ ఉండకూడదా?
డబ్బులని డబ్బులన్నీ ఎలా కొనేసుకుంటారా చెడమడా?
లేదు.
చికెన్ బాగా వచ్చింది. అది ఉడికాక ఇంకా బాగుంటుంది.
ఉడకమండి.
చాలు.
విజయవాడ నుంచి SUBSCRIBERS వచ్చారండి. ఒక అరగంట సేపు మా అందరితోటి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయారు. అయితే కారు వేసుకొచ్చారు. నేను సత్యవతి కారు ఎక్కించి అది అక్కడ వరకు వెళ్ళాం. కారు ఫస్ట్ వేసుకొచ్చేసారు. తర్వాత మళ్ళీ ఎదరకు తీసుకెళ్ళారు. ఎదరకు దేనికంటే మాకు ఇక్కడ తోరలు పెట్టారు కదా, తోరలు పెట్టినప్పుడు మట్టి పోసారు కదా తోరల మీద. ఆ తోరల మీద మట్టి పోసింది ఎత్తుగా ఉండి కారుకి పట్టేస్తుందంట. మొత్తం జనం అందరూ ఎక్కితే పట్టేస్తుందని చెప్పి కారు ఎదరికి వెళ్ళిపోయింది. నేను సత్యవతి ఎదరికి వెళ్ళి కారు ఎక్కిచ్చేసిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చాము. అయితే ఆదిత్యకి యాస్మినికి ఒకసారి ఫ్యాన్ కడతావా? వచ్చేటప్పుడు ఇది తెచ్చారు పిల్లలిద్దరికి ఇమ్మని. హాయ్ వెళ్ళరా ఒకసారి మంచమే ఒకసారి. అలాగే బాగే ఒకసారి ఆగు. అలాగే సరిపోతుంది. అలాగే గోడకు జరుపు. ఇప్పుడు మా ఇంటికి విజయవాడ నుంచి వచ్చారని చెప్పాను కదా, ఆయన గారు డ్రాయింగ్ వేస్తారు. సత్యవతి, యాస్మిని, ఆదిత్య ఇలా ముగ్గురిది డ్రాయింగ్ వేశారు. నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. ఇది బాలు ప్రత్యేకంగా ఆదిత్య కోసమే తెచ్చారంట హైదరాబాద్ నుంచి. వాళ్ళ అబ్బాయి గారు హైదరాబాద్లో ఉంటారంట, ఉద్యోగం అంట. అక్కడ నుంచి తెచ్చారంట కేవలం ఆదిత్య కోసమే. బాగుంది. ఇది తీయ ఒకసారి. ఇందులో ఏముంటాయి?
మరి.
బిస్కెట్లు. ఇది ఓపెన్ చేయి ఒకసారి. ఆదిత్యకి ఈ చాక్లెట్ అంటే చాలా ఇష్టం. నేను పొలం మూట వెళ్ళాలే బాబా, ఒడ్లు ఆరదిప్పాను మధ్యాహ్నం. అవి మళ్ళీ పోగెడతాక రామన్నారు మా అయ్యగారు. టైం ఇక్కడ 5 అయిపోయింది. బాగుంది.